మహారాష్ట్రలో శివసేనని చీల్చారు. అసలు ఎంత దుర్మార్గం అంటే bjp రాజకీయాలు, పార్టీలను చీల్చి గెలవాలని ఎత్తుగడ. ఇప్పుడు మనకు అక్కడ పవర్ లో ఉంది శివసేన ఇంత ముందు. ఆ శివసేనని ఏకనాథ్ షిండేని తీసుకొచ్చి దాన్ని శివసేన రెండు ముక్కలు చేశారు. ఇప్పుడు రెండు శివసేనలు ఉన్నాయి అక్కడ.
అవును, షిండేదే అసలు శివసేన అని ప్రకటించారు.
తర్వాత ఎన్సిపి ఉంది. ఎన్సిపిని కూడా రెండు, అజిత్ పవార్ ఎన్సిపి ఉంది, మళ్ళీ శరద్ పవార్ ఎన్సిపి, మళ్ళీ ఆయన్ని చీల్చి ఆ పార్టీని రెండు ముక్కలుగా చీల్చింది bjp. అంటే శివసేనని రెండు ముక్కలు చేపించింది, ఎన్సిపిని రెండు ముక్కలు చేసింది. ఆ రకంగా మహారాష్ట్ర పాలిటిక్స్ లో ఆధిపత్యం చలాయించాలని చూసింది. కానీ ఇప్పుడు అక్కడ స్పష్టంగా ప్రజలు తిరుగుబాటులోకి ఉన్నారు. ఓటింగ్ రీత్యా బీజేపీకి వేసే పరిస్థితుల్లో లేరు. అక్కడ ఎవరైతే కాంగ్రెస్ అఘాడీలో భాగస్వామి ఉన్నారు, అది శివసేన భాగస్వామి ఉంది, తర్వాత ఎన్సిపి శరద్ పవార్ భాగస్వామ్యం ఉండు, తర్వాత కాంగ్రెస్, ఈ మూడు పార్టీలకు సంబంధించి అక్కడ కూటమి అయిన తర్వాత పార్టీలు చీల్చి గెలవాలని నరేంద్ర modi యొక్క జిత్తులు అక్కడ పనిచేయవు. కాబట్టి మహారాష్ట్ర క్యాపిటల్, మహారాష్ట్రకి సంబంధించిన దాంట్లో కూడా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేక భావజాలం ఉంది. మరాఠీ ఇష్యూ కూడా పెద్ద ఎత్తున జరిగిన సందర్భం అక్కడ ఉంది. శివాజీ మహారాజ్ ఇష్యూను కూడా సెంటిమెంట్ తీసుకురావడానికి నరేంద్ర modi ఎంత ప్రయత్నం చేసినా అక్కడ ఆ పార్టీలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీని చీల్చి గెలవాలనుకుంటుండు. కానీ మూడో విడతలో జరిగిన దాంట్లో కనీసం ఒక 2-3 సీట్లు గెలిచే పరిస్థితుల్లో కూడా నరేంద్ర modi లేడు. కాబట్టి అవుట్ ఆఫ్ గా మనం మాట్లాడుకుంటే గోవాలో యాక్చువల్ గోవాలో వస్తాను, కానీ గోవాలో ఇప్పుడు ఆ తీవ్రమైన అసమ్మతి ఎదుర్కొంటుంది.
2 సిట్టింగ్ సీట్లు
ఆ 2 సీట్లు గెలిచే పరిస్థితి లేదు. అక్కడ క్రైస్తవుల ఇష్యూని మేజర్ గా నరేంద్ర modi అడ్రస్ చేశాడు. క్రిస్టియన్ ప్రభావం ఉంటది గోవా సంబంధించిన 2 సీట్లలో, కానీ పర్యాటక ప్రాంతం విషయంలో ఏం చేయలేకపోయారు. క్రిస్టియన్ విషయంలో, తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చే వాళ్ళ విషయంలో నరేంద్ర modi ఏ రకమైన చర్యలు తీసుకోలేదని తీవ్రమైన అసంతృప్తి గోవాలో ఉంది. కాబట్టి ఇప్పుడు గోవాలో కూడా ఉన్న 2 సీట్లకు కూడా గెలవటానికి ఒక ఎదురీదే పరిస్థితుల్లో నరేంద్ర modi ప్రభుత్వం ఉంది. ఒక చిన్న రాష్ట్రంలో కూడా సీట్లు నిలబెట్టుకోలేని ఒక దుస్థితిలో ఉంది.
చిన్న రాష్ట్రంలో కూడా నిలబెట్టుకోలేంత వీక్ అయిపోయింది
అంతే. కాబట్టి ఎందుకు ఇదంతా అంటే bjp యొక్క భావజాలం అదంతా. నరేంద్ర modi 400 సీట్లు అంటుండు, కానీ ఇప్పుడు 40 సీట్లు ఇంకా అయిపోయింది.
ఇంకా అంటుండు,
ఇప్పుడు ఇక అనటానికి కూడా ఏం లేదు. ఎందుకంటే సగం మెజారిటీ సీట్ల కంటే ఎక్కువ పోలింగ్ అయిపోయింది 3 విడతల్లో. 283, 284 సీట్లకు ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది. థర్డ్ ఫేజ్ తోటే డిసైడ్ అయిపోయింది భారతదేశం సంబంధించి ఎవరు అధికారంలోకి రాబోతున్నారు. అంటే నరేంద్ర modi మూడోసారి రావాలనే ఏదైతే కళ ఆకాంక్ష బలంగా ఉందో ఈ మూడో విడత దానికి సమాధి చేసేసింది. సో ఈ మూడో విడతలో వచ్చే దాన్ని బట్టే వాళ్ళు గెలుపోటముల్ని నిర్ణయించుకోవాలనుకున్నారు. కాబట్టి ఇప్పుడు అసంతృప్తి వస్తుంది, ద్వేషం వస్తుంది, బాధ వస్తుంది నరేంద్ర మోడీలో. ఏం మాట్లాడుతుండో కూడా తెలియకుండా విద్వేష భాషని రెచ్చగొట్టే పరిస్థితిలో ఉన్నాడు. ఎవరిని టార్గెట్ చేయాలి?
లేటెస్ట్ కామెంట్ ఏంటంటే, ముస్లింల మీద నాకు విద్వేషం లేదు, ప్రేమనే ఉంది. వాళ్ళు ప్రతిపక్షాలు నన్ను ఆరోపిస్తున్నాయి, నాకు ముస్లింలను దూరం చేయాలని చూస్తున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఎంత భయం పట్టుకుందంటే బీజేపీకి, వాళ్ళు చెప్పిన సిద్ధాంతం మీద కూడా వాళ్ళు నిలబడట్లే.
అంటే
ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంది? రిజర్వేషన్లకు వ్యతిరేకం, రాజ్యాంగమే అవసరం లేదు, మన ధర్మశాస్త్రమే ఈ దేశానికి ఉండాలని చెప్పింది. పంచజన్యాలు చెప్పింది అదే కదా. కాబట్టి
రాజ్యాంగాన్ని ఎవరు టచ్ చేయలేరు, బాబాసాహెబ్ వచ్చినా టచ్ చేయలేరు అని కామెంట్ చేసిండు.
రిజర్వేషన్లే వద్దనుకున్న పార్టీ అది, దాని బేస్ అది. కానీ ఇప్పుడు మీరు రిజర్వేషన్లు తీసేయం, మీరు రిజర్వేషన్లు ఉంచుతున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని మొత్తుకోవాల్సిన ఒక దుస్థితి ఎందుకు వచ్చింది? అంటే వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళే మళ్ళీ చెరుపుతున్నారు. అంటే అర్థం ఏంటంటే ఎలక్షన్ లో భయం అయిపోయింది వాళ్ళకి. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల్లో తీవ్రమైన వ్యతిరేకత ఈ నరేంద్ర modi కాలంలో వచ్చింది. ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలు అట్లా ఉన్నాయి ఈ దేశంలో.
ఏం అరాచకం?
మైనారిటీల ఊచకోత విషయంలో మైనారిటీల మీద దాడులు చేసిండు, ఆహారం పేరుతో దాడులు జరిగినాయి, తర్వాత ఆహారం పేరుతో దాడులు జరిగినాయి. అంటే ఏ బట్టలు వేసుకోవాలి నరేంద్ర modi డిసైడ్ చేసిండు, ఏం తినాలో కూడా నరేంద్ర modi డిసైడ్ చేస్తాడు, నువ్వు ఏ మతాన్ని ఆచరించాలో కూడా నరేంద్ర modi డిసైడ్ చేస్తాడు. ఆ రకంగా రాజకీయాల్లో కూడా నరేంద్ర modi ఏ పార్టీలో ఉండాలో కూడా నరేంద్ర modi డిసైడ్ చేస్తాడు. అట్లా న్యాయ విభాగాన్ని, తర్వాత ప్రభుత్వ రంగ స్వచ్ఛంద సంస్థల్ని, ఏదైతే సిబిఐ కానీ తర్వాత ఈడీ కానీ భయపెట్టే సంస్థలన్నింటినీ గుప్పెల్లో పెట్టుకున్నాడు. ఆఖరికి ఈసీ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంది. ఇవాళ ఈసీ ఎంత దౌర్భాగ్యం అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక గంటలో ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞాన రీత్యా పోలింగ్ ప్రకటించవచ్చు కదా.
ఎలక్షన్ కమిషన్ అవును, పోలింగ్ పర్సంటేజ్ సెకండ్ ఫేజ్ లో 9 days పట్టింది.
ప్రకటించలేమా? ఇప్పుడు కూడా జరిగిన తర్వాత రీసెంట్ గా నిన్న ఫైనల్ అయింది. ఎందుకు లేటు? ఎలక్షన్ కమిషన్ ఎవరి చేతుల్లో ఏజెంట్ పనిచేస్తుంది? ఎవరు డిసైడ్ చేస్తున్నారు ఓట్లని? మొన్న కొన్ని కాన్స్టిట్యున్సీలో అసలు 100% 100% ఓటింగ్ జరిగితే గొప్పదా, కానీ 100% ఓటింగ్ ఉంటే 103% ఓటింగ్ అనే రిపోర్ట్లు ఇచ్చిండ్రు ఒక కాన్స్టిట్యున్సీలో. ఒక 2-3 కాన్స్టిట్యున్సీలో అట్టే జరిగింది. అంటే ఈసీ ఎవరి చేతుల్లో ఉంది? అక్కడ ఏమి ఇండికేట్ చేయబోతుంది? నరేంద్ర modi గెలిస్తే ఒక రకంగా ఓటింగ్ శాతం ఉంటది, నరేంద్ర modi ఓడిపోతాడంటే ఒక రకమైన ఓటింగ్ శాతం ఉంటది. అంటే ఓటింగ్ శాతాన్ని కూడా తీవ్రంగా ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ బెంగాల్ గురించి మాట్లాడుకోవాలి.
బెంగాల్
పశ్చిమ బెంగాల్లో కూడా ఈ ఓటింగ్ కూడా అక్కడే జరుగుతుంది ప్రధానంగా. ఇప్పుడు మొన్న జరిగిన మూడో విడతలో బెంగాల్లో కూడా అక్కడ బీజేపీకి తర్వాత తృణమూలకు మధ్య ప్రధానమైన పోటీ ఉంది. ఇప్పుడు లెఫ్ట్ తీవ్రమైన థర్డ్ పొజిషన్ లోకి వచ్చింది. అంటే త్రిముఖ పోటీగా ఇప్పుడు జరిగిన మూడో విడతలో మారిన పరిస్థితి ఉంది. అక్కడ కూడా కనీసం సిపిఎం సెక్రటరీ రాష్ట్రానికి ఆయన ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేసిండు. ఆయన నియోజకవర్గంలో రిగ్గింగ్ జరిగిందని, అక్కడ పోలింగ్ సరిగ్గా నడవట్లేదు, ఏజెంట్లను కూడా రానిచ్చే పరిస్థితి లేదని కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి.
ఎక్కడైనా ఒక అభ్యర్థి స్వయంగా, త్రిపురలో అదే జరిగింది గతంలో, ఎక్కడైనా ఒక అభ్యర్థి స్వయంగా నాకు అన్యాయం జరుగుతుంది, నా ఓటర్ని రానియట్లేదని చెప్పినప్పుడు ఈసీ స్పందించాలి కదా. అక్కడ బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది. బీజేపీ గెలుస్తుంది అనుకున్న కాడ ఈసీ సైలెంట్ అయిపోద్ది, బీజేపీ ఓడిపోద్ది అనుకున్న కాడ ఈసీ యాక్టివ్ అయింది. కాబట్టి ఈసీ లాంటి సంస్థల్ని, తర్వాత న్యాయ వ్యవస్థల్లో ఉన్న కొద్ది మందిని మనం ఆ మధ్య చూసాం. ఒక సిట్టింగ్ ఎవరు హైకోర్టు న్యాయమూర్తి తర్వాత రాజీనామా చేసి బీజేపీలో చేరి ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ అయింది బెంగాల్లో. అంటే న్యాయ వ్యవస్థలో తీర్పులు ఆ బీజేపీకి అనుకూలంగా ఇచ్చిండు కాబట్టి ఒక పదవిలో జడ్జిగా ఉన్న వ్యక్తి ఆ జడ్జి యొక్క భాగస్వామ్యమైన రాజ్యాంగాన్ని తొంగలో దొక్కి బీజేపీ ఫేవర్ స్టేట్మెంట్ ఇచ్చి చివరికి ఆ బీజేపీ పార్టీలో చేరిపోయిండు. అంటే అర్థం ఏంటి, బెంగాల్లో కూడా ఒక ప్రయోగం చేస్తుంది అక్కడ తృణమూలు, తర్వాత ఇటు ఏదైతే బీజేపీ ఉందో గతంలో తృణమూలు మీద ఉన్న వ్యతిరేకత బీజేపీకి ఉపయోగపడ్డ మాట వాస్తవం. అక్కడ ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచిన మాట కూడా వాస్తవం. అధికారి టీఎంసీ నుంచి సువేందు అధికారి టీఎంసీ నుంచి బయటకు వచ్చి బీజేపీలో జాయిన్ అయిన తర్వాత చాలా మంది తృణమూల యొక్క అరాచకాలు తట్టుకోలేక బీజేపీని ఆశ్రయించిన మాట వాస్తవం. ఎందుకంటే ఇంత బలగం అండ నరేంద్ర modi దగ్గర ఉంది అని. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి మారిపోయింది. అక్కడ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత తృణమూలు ఎదుర్కొంటుంది. ఆ తృణమూలకు సంబంధించిన ఇష్యూలే కాకుండా ఇప్పుడు బీజేపీ కూడా తీవ్రంగా అక్కడ వ్యతిరేకత ఎదుర్కొంటుంది. కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళకి సరే సీట్లు ఎన్ని గెలుస్తారా అనేది పక్కన పెడితే వీళ్ళిద్దరి యొక్క ఓట్ల యొక్క శాతాన్ని గెలిపోవటంలో ప్రభావితం చేస్తుంది. కరెక్ట్ చెప్పగలిగేది ఏంటంటే ఖచ్చితంగా బీజేపీ మాత్రం బెంగాల్లో గతంలో వచ్చిన సీట్లను నిలుపుకోవాల్సిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ గా ఒకవేళ ఓట్లు చీలితే టీఎంసీకి అనుకూలం కూడా అక్కడ మారొచ్చు, కానీ బీజేపీ మాత్రం గెలిచే పరిస్థితిలో లేదు. కాబట్టి బెంగాల్ చూసుకున్న బీజేపీ గెలవదు మూడో విడతలో జరిగిన దాంట్లో, మహారాష్ట్రలో కూడా గెలవదు, తర్వాత ఛత్తీస్గఢ్ లో కూడా గెలవదు, యూపీలో అంతర్గత కుమ్ములాట్లో గెలవదు, స్వరాష్ట్రం మేము బలం ఉన్న గుజరాత్ లో కూడా వ్యతిరేక పవనాలు వచ్చినాయి.